వాడు శని మనమనికి వాడి మనమడికి శని ముడుతుంది.
వాడెవడయ్యా పగలగొట్టడానికి?
మన్మడు మన్మడు అని చెప్పేసారు కదా, ఇప్పుడు వచ్చి గూలవాటని వాడిని తీసి చంపేస్తాం, అక్కడ ఎక్కడ నరికి పారేస్తాం.
వాడు రమ్మను, వాడు రమ్మని, పోలీసు వాడిని కానీ ఏమన్నా ప్రెస్ వాడిని రమ్మను, వాడు అందరినీ చంపేస్తాం మేము.
ఇక నాటకాలు వేస్తున్నాడు. ఏమనుకుంటున్నావు? ఓట్లు వేసాం, మార్పు కావాలి మార్పు కావాలి ఓట్లు వేసాము. ఓట్లు వేసాక మా కుటుంబం మూస్తున్నాడు వాడు. వాడు వాడు
మాకు లేనప్పుడు ఎందుకే
అంటే మూసీ రివర్ మీద కట్టడం
రివర్ మీద ఎక్కడ కట్టాము? ఎక్కడ కట్టాము?
మాకు లేనప్పుడు వాడెవడు?
పర్మిషన్ రిజర్వేషన్ మన ఎఫ్టీఎల్ బఫర్ జోన్ అండి, బఫర్ జోన్ ఎఫ్టీఎల్ లేదు అక్కడ.
అంటే ఎఫ్టీఎల్ బఫర్ జోన్ ఉందని చెప్తున్నారు గవర్నమెంట్.
చూడండి అక్కడ మొత్తం బఫర్ జోన్, అక్కడ బఫర్ జోన్ వచ్చి నేల కింద ఉంది.
మాకేం నీళ్ళు వస్తున్నాయి, మేము ఏం కంప్లైంట్ చెప్పామా? ఏమైనా వాడు ఏం న్యాయం చేయమన్నామా?
మూసీలే కట్టలేదు. అప్పుడు
మేము నీళ్ళు వస్తున్నాయి,
న్యూస్లో కట్టలేదు.
పర్మిషన్లు ఎట్లా ఇచ్చారు?
ఉంటాం నీళ్ళలో.
పర్మిషన్లు ఎట్లా ఇచ్చారు?
వాడెవడు చేయడానికి మాకు అవసరం లేదు.
పర్మిషన్ వాళ్ళు పర్మిషన్లు ఉన్నాయి కదా, పర్మిషన్లు ఎట్లా ఇచ్చారు?
డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇస్తామని.
డబుల్ బెడ్రూమ్ ఏం చేసుకోవాలండి? కోటి రూపాయలు ఆస్తి తీసుకోండి, డబుల్ బెడ్రూమ్ 5 లక్షల ఆస్తులు ఉండాలా?
వాడు
అప్పు వేస్తే కానీ అప్పు కడతారు ఎవరా? మా సొమ్ముగా వాడి భార్య సొమ్మ, వాడి అమ్మ సొమ్మ, వాడి సొమ్మ వాడు కట్టడానికి మాకే 5 సంవత్సరాలు ఉంటాడు, అంతకంటే ఎక్కువ ఉంటాడు.
మాకు రాసి మనం
మధ్యలో కూడా గవర్నమెంట్ కూడా చేంజ్ చేస్తాం కంపల్సరీ.
వాడికి దమ్ముంటే వాడు ఆస్తులందరూ మా అందరికి రాసి పంచి పెట్టమని.
వాడేమో మంచిగా ఏసీలో కూర్చుంటారు, మేము ఎండలో కూర్చొని బయట రోడ్డు మీద పడుకోవాలి.
వాడు దమ్ముంటే
అవసరం లేదు. దమ్ము ఉంటే మా శవాల మించి బుల్డోజర్లో కొనిస్తాం, అప్పటి వరకు వెళ్ళాము, కాల్ చేసే ప్రసక్తే లేదు.
అరే ముందు హైకోర్టు పాల్గొట్టమని దమ్ముంటే హైకోర్టు పాల్గొట్టమని మేము చూస్తాము.
అంటే సాటర్డే సండే వచ్చి కూడా కూలగొడుతున్నారు అట్లా
అవునండి, మేము అప్పు తెచ్చామండి, లోన్ తీసాము, అప్పులు తెచ్చాము, ఊర్లో భూములు అమ్ముకొని వచ్చి కట్టాము.
అవన్నీ పాల్గొట్టమని లుంగి పార్టీ అవన్నీ ఐమాక్స్ ఎందుకు కావాలి? ఐమాక్స్ ఐమాక్స్ అని పాల్గొట్టమండి.
వాడా వస్తా అది వాడు వచ్చిందా మనకు నెల రోజులు ఉండమంటే మేము గ్యారంటీ ఇస్తాము, నెల రోజులు ఉండబడి డబల్
మా దగ్గర
అధికారులు ఏం చెప్తున్నారు?
బెడ్రూమ్లో.
అధికారులు ఏం చెప్తున్నారు?
అధికారులు ఏమండి, ఆల్రెడీ స్టాంప్ వేస్తున్నారు, పోతున్నారు, తీసుకుపోతున్నారు.
మా పైసలు పెట్టుకుని వాడు సుందరీకరణలోను మేము చేసుకోలేము.
ఎక్కడ పోవాలి మేము?
సో మీరు ఎవరైతే రిజిస్ట్రేషన్ చేసిరో
సుందరీకరణ మా అందరూ చేసుకుంటాం.
రిజిస్ట్రేషన్
మీకు ఒకవేళ అక్కడ అధికారులు ఏమైనా సంప్రదించారా మరి ఇప్పుడు?
ఏం సంప్రదించాము, వాళ్ళు ఎందుకు చేస్తారు రిజిస్ట్రేషన్?
వాడు ఎలా సచ్చినాళ్ళు, వాడు ఏం చేస్తాడయ్యా?
లింక్ డాక్యుమెంట్స్ అన్ని డాక్యుమెంట్స్ ఉన్నాయి, డాక్యుమెంట్స్ పర్ఫెక్ట్ ఉన్నాయి. వాడు ఎందుకు చేసిండు?
వాడేం చేస్తాడు? మా అందరి కూర్చొని డాక్యుమెంట్ల హోల్డర్స్ మేము. మాకు లేని చెప్పి వాడెవడయ్యా వచ్చి చేసేది మాకు? వాడు కాదు, వాడు ఆస్తులన్నీ అమ్ముకోమని వాడు చేయమని సుందరీకరణ చేసుకుంటాడు, పాడు చేసుకుంటాడు, పర్చేజ్ ఏమైనా చేసుకుని చావమని. మా ఇళ్ళ జోలికి వస్తే మటుకు మర్యాద ఉండదు ఒక్కొక్కడికి. వాళ్ళు పోలీసు వాళ్ళైనా సరే ఇంట్లో కూర్చోమను, అంతేగాని వీళ్ళు కోఆపరేట్ చేయడానికి వీలేదు. ఎవరు వచ్చినా సరే మేము ఒప్పుకోము ఈసారి. చూడండి, ఇదే లాస్ట్ డే వాళ్ళకి.
మేడం మీకు డబుల్ బెడ్రూమ్ ఇస్తామని చెప్తా ఉన్నారు.
వాడు బొంద కొట్టుకోవాలి, డబుల్ కష్టము.
అరే బొంద బిచ్చం ఇస్తుండా మాకు?
మాకేమైనా పిచ్చ వేస్తాడా? వాడు ఎవడు కావాలి?
లక్ష కోటి రూపాయలు ఇల్లు కూడా 5 లక్షల ప్లాట్ ఇస్తావా?
ఎవడికి కావాలా డబుల్ బెడ్రూమ్ ఇల్లు? వాడు ఉంచుకున్న డబుల్ బెడ్రూమ్ ఇల్లు మొత్తం ఫ్లోర్లని వాడే ఉంచుకుని వాడే పడుకోమను రోజుకో బెడ్రూమ్లో గంట గంట పోయి వాడిని వాళ్ళ మినిస్టర్లని వాళ్ళ ఎమ్మెల్యే అందరినీ పోయి పడుకోమని లంచ కొడుకు.